ఈ కథ వింటున్న మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే మీ మంచి మనసుతో సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. లైక్ చేయటం మర్చిపోకండి. ఈ రోజు నేను చెప్పబోయే కథ వింటే మీ వెన్నులో వణుకు పుట్టడం ఖాయం. ధైర్యం ఉన్నవారు మాత్రమే చివరి వరకు వినండి. ఎందుకంటే ఇది ఏదో సినిమా కథ కాదు. సూర్యాపేటకి చెందిన నా ఫ్రెండ్ కార్తిక్ జీవితంలో జరిగిన నిజ సంఘటన. అది అమావాస్యకు రెండు రోజుల ముందు, సరిగ్గా మే పద్దెనిమిదవ తారీఖు. కార్తిక్ వాడి ఫ్రెండ్ వంశీతో కలిసి ఒక పెళ్లి పని మీద ఖమ్మం వెళ్ళాడు. పని పూర్తయ్యేసరికి రాత్రి తొమ్మిది దాటిపోయింది. అక్కడే ఉండిపోదాంలే అనుకున్నారు. కానీ మరుసటి రోజు ఉదయాన్నే సూర్యాపేటలో అర్జెంటు పని ఉండటంతో రాత్రికే బయలుదేరాలని నిర్ణయించుకున్నారు. కార్తిక్ తన కారు తీసుకుని డ్రైవింగ్ స్టార్ట్ చేశాడు. వంశీ ఏమో పక్క సీట్లో కూర్చున్నాడు. ఖమ్మం దాటి కొంచెం దూరం వచ్చాక హైవే మొత్తం నిర్మానుషంగా మారింది. సమయం రాత్రి పదకొండు ముప్పై అవుతుంది. దారికి ఇరువైపులా చిమ్మ చీకటి, పెద్ద పెద్ద చెట్లు దెయ్యాలు చేతులు చాచినట్లు ఉన్నాయి. పాటలు వింటూ ఇద్దరు వెళ్తున్నారు. సడన్ గా కారు ఇంజన్ దగ్గర నుంచి ఏదో వింత శబ్దం రావడం మొదలైంది. స్టీరింగ్ కూడా వైబ్రేట్ అయింది. కార్తిక్ ఏదో అనుకునే లోపే కారు ఒక్కసారిగా కుదుపుకు గురై రోడ్డు పక్కన ఉన్న ఒక పాత మర్రి చెట్టు కింద ఆగిపోయింది. కార్తిక్ కారు దిగి బాటెట్ తీసి చూస్తే పొగలు వస్తున్నాయి. రేయ్ వంశీ, రేడియేటర్ హీట్ ఎక్కినట్టుందిరా, కూల్ అయ్యేదాకా వెయిట్ చేయక తప్పదు అని చెప్పాడు. చుట్టూ చూస్తే కిలోమీటర్ల మేర ఒక ఇల్లు కూడా లేదు. కేవలం ఆకాశంలో మబ్బులు, ఈదురుగాలి శబ్దం తప్ప. సరిగ్గా అప్పుడే ఆ నిశ్శబ్దంలో టక్ అంటూ ఎవరో కర్రతో రోడ్డు మీద నడుస్తున్న శబ్దం వినిపించింది. ఆ చీకట్లోంచి ఒక ముసలావిడ ఆమె చేతిని పట్టుకొని ఒక ఐదేళ్ల చిన్న పిల్లాడు కారు వైపు రావడం కనిపించింది. ఆ ముసలావిడ నడుము వంగిపోయి తెల్ల చీర కట్టుకొని ఉంది. ఆ పిల్లాడి ముఖం సరిగ్గా కనిపించడం లేదు, కానీ వాడు తల వంచుకొని ఉన్నాడు. వాళ్ళు కారు దగ్గరికి వచ్చి ఆగారు. కార్తీక్ గ్లాస్ దించాడు. ఆ ముసలావిడ గొంతు బొంగురుగా రాతిని రాసినట్టుగా వినిపించింది. బాబు, నా మనవడికి ఆకలేస్తుంది, కాస్త ముందర ఊర్లో దించుతారా అని అడిగింది. కార్తీక్ జాలిగా చూసి, అవ్వ, కారు చెడిపోయింది, స్టార్ట్ అవ్వట్లేదు, లేకపోతే ఖచ్చితంగా తీసుకెళ్లేవాడిని అని చెప్పాడు. అది విన్న ఆ ముసలావిడ ఒక్కసారిగా తల పైకెత్తింది. ఆమె కళ్ళల్లో నల్లగుడ్లు లేవు, కేవలం తెల్లటి పొర మాత్రమే ఉంది. ఆమె పక్కన ఉన్న చిన్నపిల్లవాడు కార్తీక్ వైపు చూసి ఒక వింత నవ్వు నవ్వాడు. ఆ నవ్వులో అమాయకత్వం లేదు, ఏదో క్రూరత్వం ఉంది. కార్తీక్కి ఒళ్ళు జల్లరించింది. సరేలే బాబు అంటూ వాళ్ళిద్దరూ వెనక్కి తిరిగి పక్కనే ఉన్న దట్టమైన ముళ్ళ పొదల్లోకి ఆ మర్రి చెట్టు వైపుకి నడుచుకుంటూ వెళ్ళిపోయారు. వాళ్ళు నడుస్తుంటే కాళ్ల శబ్దం రావడం లేదు. గాలిలో తేలుతున్నట్టు అనిపించింది. కాసేపయ్యాక వంశీకి బాగా నిద్రొచ్చి కారులోనే సీటుని వెనక్కి వాల్చుకొని పడుకున్నాడు. కారులో ఉక్కపోతగా ఉండటంతో కార్తిక్ బయటికి వచ్చి కారు బోనెట్ మీద కూర్చొని ఫోన్ చూసుకుంటున్నాడు. చల్లటి గాలి వీస్తుంది. కానీ ఆ గాలిలో ఏదో కుళ్ళిపోయిన మాంసం వాసన వస్తుంది. సడన్ గా కారు కింద నుంచి ఒక చిన్న పిల్లాడి ఏడుపు వినిపించింది. అమ్మా ఆకలి, అమ్మా ఆకలి. కార్తిక్ ఉలిక్కిపడి కిందకి చూశాడు. అక్కడ ఎవరూ లేరు. భ్రమ అనుకుని మళ్ళీ ఫోన్ చూసుకుంటుండగా కారు టాప్ మీద నుంచి ఎవరో దూకిన శబ్దం వినిపించింది. కార్తిక్ గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. తల పైకెత్తి చూసేలోపే ఇందాక కనిపించిన ఆ చిన్న పిల్లాడు కారు బోనెట్ మీద కార్తిక్ సరిగ్గా అంగుళం దూరంలో కూర్చొని ఉన్నాడు. కానీ ఇప్పుడు వాడు మామూలుగా లేడు. వాడి మొహం సగం కుళ్ళిపోయి చర్మం వేలాడుతుంది. కళ్ళు బ్లడ్ కారుతూ కోరల్లా ఉన్నాయి. ఆ పిల్లాడు వికృతంగా నవ్వుతూ, నన్ను ఎక్కించుకోలేదు కదా, ఇప్పుడు నిన్ను నేను తీసుకెళ్తా అని అరుస్తూ కార్తిక్ గొంతు పట్టుకున్నాడు. ఆ చిన్న చేతుల్లో అంత బలం ఎలా వచ్చిందో కార్తిక్ కి అర్థం కాలేదు. ఊపిరి ఆడటం లేదు. ఇలా ప్రయత్నం చేస్తుండగా కింద నుంచి ఆ ముసలావిడ చల్లటి చేతులు కార్తిక్ కాళ్ళని గట్టిగా పట్టుకున్నాయి. ఆమె చేతి గోళ్ళు కార్తిక్ చర్మంలోకి దిగుతున్నాయి. ఇద్దరూ కలిసి కార్తిక్ ని కారు మీద నుంచి కిందకి లాగేశారు. కార్తిక్ రోడ్డు మీద పడ్డాడు. ఆ దెయ్యాలు కార్తిక్ ని ఆ ముళ్ళ పొదల్లోకి, ఆ భయంకరమైన మర్రి చెట్టు వైపు ఈడ్చుకెళ్తున్నాయి. కార్తిక్ అరుద్దామంటే గొంతు పెగలట్లేదు. ఆ ముసలావిడ నవ్వుతుంటే అడవి మొత్తం ప్రతిధ్వనిస్తుంది. ఆ పిల్లాడు కార్తిక్ ఛాతీ మీద కూర్చొని బ్లడ్ కక్కుతున్నాడు. అదే సమయంలో కారులో ఉన్న వంశీకి ఏదో పీడకల వచ్చి మెలకువ వచ్చింది. బయట చూస్తే కార్తిక్ లేడు. కారు దిగి రే కార్తిక్ అని అరిచాడు. టార్చ్ లైట్ వేసి చూస్తే దూరంగా పొదల్లో కార్తిక్ గాలిలో తేలుతున్నాడు. కాళ్ళు ఎవరో లాగుతున్నట్టు గిలగిలా కొట్టుకుంటున్నాడు. అది చూసిన వంశీకి ప్యాంటు తడిసిపోయింది. కానీ స్నేహితుడిని కాపాడుకోవాలన్న తపనతో జేబులో నుంచి ఫోన్ తీసి గట్టిగా హనుమాన్ చాలీసా ప్లే చేశాడు. ఆ పాట బిగ్గరగా రాగానే ఆ పిల్లాడి చెవులు మూసుకొని గట్టిగా అరిచాడు. ఆ ముసలావిడ కోపంతో వెనక్కి చూసింది. సరిగ్గా అదే టైంలో దేవుడు పంపినట్టుగా ఆ రూట్ లో ఒక లారీ వేగంగా వచ్చింది. ఆ లారీ హెడ్ లైట్ల వెలుతురు ఆ పొదల మీద పడగానే ఆ ముసలావిడ, ఆ పిల్లాడు నల్లటి పొగలా మారిపోయి ఆ మర్రి చెట్టు తొర్రలోకి దూరి మాయమైపోయారు. లారీ డ్రైవర్ సడన్ గా బ్రేక్ వేసి ఆపాడు. వంశీ పరిగెత్తుకెళ్లి కార్తిక్ ని లేపాడు. కార్తిక్ మెడ మీద నల్లటి వాతలు, కాళ్ల నిండా బ్లడ్ కారుతున్న గాయాలు ఉన్నాయి. లారీ డ్రైవర్ కిందకి దిగి పరిస్థితి చూసి, బాబు బతికిపోయారు. మూడేళ్ల క్రితం ఇక్కడ ఒక కారు యాక్సిడెంట్ అయింది. అందులో ఒక బామ మనవడు స్పాట్ లోనే చనిపోయారు. అప్పటి నుంచి అమావాస్య టైంలో ఇక్కడ వాహనాలు ఆపిన వాళ్ళని బతకనివ్వరు, మీరు అదృష్టవంతులు అని చెప్పాడు. ఆ రాత్రి వాళ్ళు ఆ లారీ డ్రైవర్ సాయంతో కారుని కట్టి లాక్కెళ్లారు. సూర్యాపేట చేరాక కూడా కార్తిక్ కి నెల రోజుల పాటు జ్వరం తగ్గలేదు. ఆ రోజు ఆ బామ్మ ఆ పిల్లాడు చూపించిన నరకం తలచుకుంటే ఇప్పటికీ వాడు ఒంటరిగా పడుకోలేడు. సో ఫ్రెండ్స్, ఇది సూర్యాపేట హైవే స్టోరీ. మీరు ఎప్పుడైనా రాత్రిపూట జర్నీ చేస్తున్నప్పుడు నిర్మానుష్యమైన ప్రదేశాల్లో కారు ఆపాల్సి వస్తే అస్సలు దిగకండి. ఎవరైనా లిఫ్ట్ అడిగినా సరే అది మనుషులేనా అని ఒకటికి వంద సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే చీకట్లో ఏం దాగుందో ఎవరికీ తెలియదు. జాగ్రత్త. మరిన్ని భయంకరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.